కనిగిరి వాస్తవ్యులు నర్సారెడ్డి గారిని రెండు నిమిషాల్లో ఇరవై నాలుగులో మీ కనిగిరి ఏరియా నుంచి ఏం చేస్తారు అర్జెంటుగా ఎంతో ఏందో చెప్పండి శక్తి స్థలం.
Okay sir, thank you, thank you very much. Brahmarshi Pitamaha Patriji గారికి, స్వర్ణమాల పత్రి మేడం గారికి, కుటుంబ సభ్యులకి, ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన పిరమిడ్ మాస్టర్లందరికీ ఒకసారి నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ, మా కనిగిరి కనిగిరి నుండి వచ్చాను. మేము చాలామంది రావటం జరిగింది. నా పేరు నర్సారెడ్డి. కనిగిరిలో ప్రతి ఆదివారం కూడా బోధిధర్మ స్కూల్లో క్లాసులు జరుగుతున్నాయి. అదే రకంగా కనిగిరికి దగ్గరలో పదిహేను కిలోమీటర్ల మొగులూరు గ్రామంలో కూడా అక్కడ ఇరవై ఐదు బై ఇరవై ఐదు పిరమిడు, అక్కడ కూడా క్లాసులు ప్రతి ఆదివారం క్లాసులు జరుగుతున్నాయి. అదే రకంగా మాసవరం గ్రామం, కనిగిరికి ఆరు కిలోమీటర్ల దూరంలో మాసవరం గ్రామంలో కూడా పిరమిడు సిద్ధా నాగేశ్వరరావు మాస్టర్ గారు వాళ్ళ చేతుల మీదుగా అక్కడ పిరమిడ్ కూడా మొన్న ఉగాదికి శంకుస్థాపన చేయటం జరిగింది. అక్కడ కూడా వర్క్ జరుగుతూ ఉంది. అదే రకంగా కనిగిరి నుండి ప్రతి ఆదివారం కూడా నాగంపట్లపాలెం గ్రామానికి వెళ్ళి అక్కడ విజయలక్ష్మి మేడం గారు గొప్పగా బుద్ధా పిరమిడ్ కేర్ సెంటర్ పెట్టి ఉన్నారు. అక్కడ క్లాసులు ప్రతి ఆదివారం క్లాసులు చేస్తూ ఉన్నాము. అదే రకంగా క్లాసులు చేస్తూ పక్కన ఆ గ్రామాన్ని చూసి తూర్పు గంగారం నుండి గుజ్జుల సుబ్బారెడ్డి గారు అక్కడ క్లాస్కి రెండుసార్లు రావటం జరిగింది. అక్కడ రెండుసార్లు క్లాస్కి వచ్చి అక్కడ చూసిన తర్వాత
స్వామి ఇప్పుడు రెండు రెండు వేల ఇరవై నాలుగులో ఏం చేద్దాం?
చెప్తా ఈ ఒక్క
ఇరవై మూడు వద్దుగా, ఇరవై నాలుగులో ఏం చేద్దాం అది చెప్పు.
గుజ్జుల సుబ్బారెడ్డి గారు అక్కడ నాగంపట్లపాలెం గ్రామంలో క్లాసులు విని అక్కడ ఆ తూర్పు గంగారంలో డెబ్బై ఐదు సెంట్లు స్థలము, కోటిన్నర రూపాయల స్థలము, అదే రకంగా అక్కడ సొంత ఖర్చులతోటి నాలుగైదు కోట్ల రూపాయల ఖర్చులతోటి అక్కడ సొంతగా నిర్మాణం చే చేపట్టడం జరిగింది. మొన్న నవంబరు ఒకటో తారీఖున శంకుస్థాపన చేశారు. వర్క్ జరుగుతూ ఉంది. Thank you very much. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రెండు వేల ఇరవై నాలుగులో అక్కడ పక్కనే లక్కవరం గ్రామంలో ఒక కేర్ సెంటరు, అక్కడ కూడా కొత్తగా పిరమిడు రాబోతుంది.
Thank you, thank you. Hello hello, only నమస్తే చెప్పు. పత్రి గారికి నమస్కారం. అందరం మాట.
అక్కడ ప్రతి ఒక్కరూ ఒక్కరు ఒక్కసారే పోయి క్లాసు నిర్వర్తించాము అక్కడ. Thank you sir, thank you very much.